ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలకు వచ్చేటువంటి కష్టం, దాన్ని తెలుసుకున్న ప్రవక్త యొక్క దుఃఖం. దీన్ని ముఖ్యాంశంగా మనం చూడవచ్చు. ఇశ్రాయేలు ప్రజలకు వచ్చేటువంటి కష్టం, దాని నిమిత్తమై ప్రవక్త యొక్క దుఃఖం. ఈ విషయాన్ని మనం ప్రాముఖ్యంగా చూడవచ్చు. మొదటి మూడు వచనాలు మనం చదివితే, యెహోవా వాక్కు, ఆ కాలమున శత్రువులు యూదా రాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను సమాధుల్లో నుండి వెలుపలికి తీసి, వారు ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు, విచారణ చేయుచు, నమస్కరించుచు వచ్చిన ఆ సూర్య చంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరిచెదరు. అవి కూర్చబడకయో పాతిపెట్టబడకయో భూమి మీద పెంట వలె పడి ఉండును. అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు. సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఇదే. యూదా రాజుల ఎముకలు, అధిపతుల ఎముకలు, యాజకుల ఎముకలు, ప్రవక్తల ఎముకలు, యెరూషలేము నివాసుల ఎముకలు సమాధుల్లో నుండి వెలుపలికి తీయబడతాయి. అవి పరచబడతాయి. అవి కూర్చబడక, పాతిపెట్టబడక భూమి మీద పెంట వలె పడి ఉంటాయి. ఎందుకని? వారు ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు, విచారణ చేయుచు, నమస్కరించుచు వచ్చిన ఆ సూర్యచంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరిచెదను. అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణాన్ని కోరుకుంటారు.
ఏంటి దుస్థితి? ఎందుకు ఈ దుస్థితి? వారు దేవుని ప్రజలు కదా. వారి ఎముకలు బయటికి తీయబడ్డం, సూర్యచంద్ర నక్షత్రాలు ఎదుట పరచబడడం, అవి కూర్చబడక పాతిపెట్టబడక పెంట వలె పారవేయబడడం, ఇది ఎంత భయానకమైన దుస్థితితో ఒకసారి ఆలోచించండి. ఎవరి ఎముకలంట? యూదా రాజుల యొక్క ఎముకలు. రెండవది అధిపతుల ఎముకలు. మూడవది యాజకుల ఎముకలు. నాలుగవది ప్రవక్తల ఎముకలు. ఐదవది యెరూషలేము నివాసుల యొక్క ఎముకలు. ఆలోచన చేయండి. అంటే మొత్తం టోటల్గా సమాజంలో ఉన్న వాళ్ళందరూ, అంటే ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి దేశ ప్రజలందరి యొక్క ఎముకలు ఎందుకు పెంటవలే త్రవ్వి బయటకు తీయబడి పెంటవలె ఎందుకు పారబోయబడుతున్నాయి అంటే రెండో వచనంలో చెప్తున్నాడు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటిని వారు ప్రేమించారు, వాటిని పూజించారు, వాటిని అనుసరించారు, వాటి యొద్ద విచారణ చేశారు, వాటికి నమస్కరించారు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎవరు చేశారు? దేవుడే చేశాడు. ఎందుకని? వాటికి పూజించాలనా? వాటికి నమస్కారం చేయాలనా? కాదు. అవి మన మనుగడ కొరకు దేవుడు చేశాడు. సూర్యుడు మనకు వెలుతురును, వేడిమిని, సూర్యరశ్మిని ఇవ్వాలి. చంద్ర నక్షత్రాలు కాలాలు క్రమంగా ఉండాలంటే అవి కావాలి. అది దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే వాటి వాటిని వారికి సేవ చేయడానికి నియమిస్తే దేవుడు దేవుడు వాటిని మనకు సేవ చేయడానికి నియమిస్తే మానవుడు వాటిని పూజిస్తున్నాడు. మరి ఇశ్రాయేలీలు ఎవరు? అబ్రహాము సంతానం, దేవుని చేత ఏర్పాటు చేయబడిన జనాంగం, దేవుడు కోరుకున్న ప్రజలు, దేవుని సొత్తు, దేవుని స్వాస్థ్యం వారు.
వారికి దేవుడు తండ్రి అని యెహోవా. వారు ఆయన మాత్రమే పూజించాలి, ఆయన మాత్రమే సేవించాలి, ఆయన మాత్రమే వెంబడించాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాలకి వాటిని ప్రేమిస్తూ, వాటిని పూజిస్తూ, వాటిని అనుసరిస్తూ, వాటి కొరకు ప్రవక్తలను నియమించి వారి యొద్ద విచారణ చేస్తూ, వాటికి నమస్కరిస్తూ వచ్చారట. నేటి దినాల్లో కూడా అంతే. మనుషులు జీవానికి ప్రతిగా మరణాన్ని కోరుకుంటున్నారు. వెలుగుకు బదులుగా చీకటిని కోరుకుంటున్నారు. ఎంత విచారం ఒకసారి ఆలోచించండి. నిన్ను సృష్టించిన, నీ కొరకు సమస్తాన్ని సృష్టించిన దేవుని మరవడం అది ఎంత విచారం. అసలు దేవుడెవరో తెలుసుకోకపోవడం, తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయకపోవడం ఎంత విచారం. మనం ఈనాటి దినాల్లో కూడా ప్రజలు అజ్ఞానంలోనే ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు. వాటిని నియమించింది, సృష్టించింది దేవుడు. వాటికి నమస్కరించమని కాదు, వాటికి ప్రణమిల్లాలని కాదు. అవి నీ గతిని మార్చలేవు. వాటి వల్ల నీవు జీవించుటలేదు. దేవుని నోట నుండి వచ్చిన మాట వలన జీవిస్తున్నావు. చాలామందికి ఈ సత్యం తెలియదు. నిజమునకు దేవుళ్ళు కాని వారిని పూజిస్తున్నారు. సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తున్నారు. అదే వాళ్ళు చేసినటువంటి అపరాధం. వాళ్ళకి అర్థం కావట్లేదు, ఈ లోకానికి అర్థం కావట్లేదు. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు అనేటువంటి సత్యం ప్రజలకు అర్థం కావట్లేదు. ప్రజల గుడ్డితనంలో ఉన్నారు. జీవానికి బదులు మరణాన్ని కోరుకుంటున్నారు. అందుకే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చదివితే, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అని చదువుతాం. మనము చచ్చిన వారం. పుట్టుకతోనే దేవునికి దూరంగా ఆత్మీయ మరణంతో పుడుతున్నాం.
పాపమే చేస్తున్నాం. పాపులం కాబట్టి పాపమే చేస్తున్నాం. ఆ పాపంలోనే జీవిస్తున్నాం. సత్యాన్ని చాలామంది ఎరుగట్లేదు. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏలనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. కాబట్టి మానవులు జన్మతః పాపి. పాపి కాబట్టి పాపమే చేస్తాడు. నేను పాపం చేయట్లేదని దబాయించిన దేవుని ధర్మశాస్త్రాన్ని వారు చదివితే వారి యొక్క నిజస్థితి అర్థమవుతుంది. కాబట్టి వారి పాపం, ఆ పాపం వలన మరణం. పాపం వల్ల వచ్చే జీతము మరణం. మరణం అంటే భౌతిక మరణమే కాదు, రెండవ మరణం. ప్రకటన గ్రంథంలో ఉంటుంది ఆ మాట. మనిషికి రెండు మరణాలు. ఇరవై ఒకటి ప్రకటన గ్రంథం ఎనిమిదవ వచనం. పిరికివారును, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధకులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఇది రెండవ మరణం. అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందడం. మరి మనం జీవం కోరుతున్నామా, మరణం కోరుతున్నామా? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనం జీవాన్ని కోరుకుంటాం. కాబట్టి మనం జీవాన్ని కోరుకోవాలి. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. కుమారుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడే నిత్య జీవము గలవాడు. నిత్య జీవము గలవాడు కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడే. ఒకవేళ విశ్వాసం ఉంచకపోతే, విధేయత చూపకపోతే జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే. కాబట్టి దేవుడు మనకు నిత్య జీవం ఇచ్చాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వెంటనే మనం నిత్య జీవానికి వారసులమే. నిత్య జీవం అంటే ఎప్పుడో మరణం తర్వాతని ఊహించకండి. ఇప్పుడే మరణం అయిన తర్వాత వెళ్తామా లేదా అనే దానికోసం బెంగ ఆలోచన అవసరం లేదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే, విశ్వాసం ఉంచిన నాడే నిత్య జీవం. ఈ జీవం ఆయన కుమారుని అందుంది. అందువల్ల ఆయన అంగీకరించేవాడు జీవం గలవాడు. మరి ఆయన అంగీకరించకపోతే జీవం లేనట్టే. గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. దేవుని కుమారుని అందలి విశ్వాసమే. మరి యూదా ప్రజలు తమ పాపం విషయంలో సిగ్గుపడట్లేదు. తమ పాపం విషయం వారు చేసేది తప్పు, వారు చేసేది సరైనది కాదు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థమైనా వాళ్ళు లొంగట్లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా వారు ఆ పని చేస్తూ ఉన్నారు. దేవునికి వ్యతిరేకంగా వారు తిరుగుతూ ఉన్నారు. వారు పాపం విషయమై వారు భయపడట్లేదు, సిగ్గుపడట్లేదు. వారు నిర్భయంగా వారు జీవిస్తూ ఉన్నారు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు మీద నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారే తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమును కాముకత్వమునకు అప్పగించుకుంది.
అన్యజనులు సిగ్గులేని వారై నానా విధములైనటువంటి అపవిత్రతను వారు అత్యాశతో జరిగిస్తూ ఉన్నారు. మనమైతే పాపం విషయమైన సిగ్గు కలిగి ఉన్నాం. ఎఫెసీ పత్రిక, రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చదివితే, మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమైన నిర్బంధం లేని వారై ఉంటారు. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కదా, వాటి అంతము మరణమే. ఒకప్పుడు మనం కూడా చేసాం, సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజించి. మరి ఇశ్రాయేలుల దుస్థితి కూడా అంతే. వారు దేవుని విడిచిపెట్టి ఈ సృష్టిని పూజించడం మొదలుపెట్టారు. అరే, అది మీకు సేవ చేయడానికి నేను నియమించాను రా అని చెప్పినా దాని గూర్చి లెక్క పెట్టక, లక్ష్య పెట్టక మనం దేవుని ఉగ్రతకు పాత్రలు. కానీ ఇప్పుడు కనికరించబడి క్రీస్తుని అంగీకరించి విశ్వాసం ద్వారా రక్షణ పొందాం, ఆయన బిడ్డలుగా చేయబడ్డాం. ఇప్పుడు పాపం నుంచి విమోచించబడి దేవునికి దాసులమయ్యాం. మరి పూర్వం కూడా మనం చేసినటువంటి కార్యాలు మరి అన్ని జనులు చేస్తూ ఉంటే చూసి మనం ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. నిజమే కదా, ఒకప్పుడు మేము కూడా అలాగే ఉన్నాం అని అప్పటి కార్యముల విషయమై సిగ్గుపడుతూ ఉన్నాం. కానీ వీళ్ళు సిగ్గుపడట్లేదు. ఒకవేళ ఇప్పుడు మనం సత్య సత్యాన్ని తెలుసుకోకపోతే, సత్యాన్ని తెలుసుకుని అనుసరించకపోతే రేపు ఆయన సన్నిధిలో, ఆయన ఎదుట మనం సిగ్గుపడాలి. మనకెంతో నష్టం కలుగుతుంది, మనకెంతో నష్టం కలుగుతుంది. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన రాకడ యందు మనం ఆయన ఎదుట సిగ్గుపడక్కర్ లేకుండా ధైర్యం కలిగి ఉంటాం. ఎందుకంటే మనం ఆయనలో నిలిచి ఉన్నాం. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నాం. మన జీవం క్రీస్తుతో కూడా భద్రపరచబడడం.
ఒకవేళ మనం క్రీస్తును కలిగి ఉండి విశ్వాసము ద్వారా రక్షణ పొందకపోతే, నిత్య జీవాన్ని మనం సొంతం చేసుకోకపోతే, రేపు ఆయన ఎదుట సిగ్గుపడాల్సినటువంటి దుస్థితి, మనకెంతో నష్టం కలుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, మన ప్రభు అయిన యేసు దినమందు, ఏమనగా ప్రభు అయిన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడినట్లు శరీరేచ్ఛలు నశించుటకై మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మీరును నా ఆత్మయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వారిని సాతానుకు అప్పగింపవలెను. కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వ్యభిచారాన్ని గురించి మాట్లాడుతూ, ఆ వ్యభిచారం చేసిన వాడిని దేవుడు ఎలా శిక్షిస్తాడో, శిక్షకు అప్పగించి వాడి ఆత్మను రక్షించి వాడి మరణానికి సాతానుకు అప్పగిస్తాడు. కాబట్టి మనం కూడా రక్షణ పొంది ఉండి ఇష్టానుసారంగా జీవిస్తే క్రమశిక్షణ కొరకైనటువంటి శిక్ష దేవుడు పెడతాడు. క్రమశిక్షణ విషయంలో శిక్ష పెడతాడు. అసలు శిక్ష క్రీస్తు మీద వేశాడు, కానీ క్రమశిక్షణను గూర్చిన శిక్ష కూడా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనం ఎంతో నష్టపోతాం. లోతు చూడండి, నీతిమంతుడే కానీ విధేయుడు కాదు. మరి చివరికి ఏమయ్యాడు? తనకున్న సర్వస్వాన్ని కోల్పోయి చావు తప్పి కన్నులొట్టలోయ అన్నట్టు తన మట్టుకు తాను రక్షణ పొందగలిగాడు, అంతే. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పచెప్పాల్సి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉంది. కాబట్టి ఆయన దృష్టికి కనబడనిది ఏదీ లేదు. మనం లెక్క అప్పచెప్పాలి ఆయనకి. ఆయన కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉంది. కాబట్టి దేవుని పిల్లలుగా మనం దైవ భయం కలిగి ఉండాలి. ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవించకూడదు.
పాపానికి అసలు శిక్ష క్రీస్తు మీద వేశారు. ఆయన అంగీకరించిన మనకు నిత్య జీవాన్ని ఇచ్చారు. కానీ క్రీస్తుని కలిగి ఉండి కూడా మన ఇష్టానుసారంగా జీవిస్తే క్రమశిక్షణ కొరకైనటువంటి శిక్షను దేవుడు తప్పనిసరిగా విధిస్తాడు. మనం తట్టుకోలేము, ఎన్నో ఇబ్బందులు పడాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయం మొదటి వచనం, హెబ్రీ ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాం. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషాన్ని నుండి మనల్ని మనం ఏం చేయాలి? పవిత్రపరుచుకోవాలి. దైవ భయం కలిగి ఉండాలి. దైవ భయం కలిగి ఉండాలి. ఐదో అధ్యాయం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం, కావున మేము ప్రభు విషయమై భయం నెరిగి మనుషులను ప్రేరేపించున్నాం. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారు, మీ మనస్సాక్షులకు కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాం. ఎందుకంటే తాను జరిగించిన క్రియలు చొప్పున మంచివైనా చెడ్డవైనా దేహంతో జరిగించే వాటి ఫలం పొందడానికి ప్రతి వాడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. కాబట్టి ప్రభు విషయమైన భయం నెరిగి మనుషులను ప్రేరేపించు. రక్షణ పొందిన వారిని ఆయన విషయమై భయం నెరిగి అరే నరకానికి పోతారని ఆ సత్యాన్ని వారికి బోధిస్తున్నారు. రక్షించబడిన వారు దేవునికి వ్యతిరేకంగా చేసే పనుల వల్ల దేవుడు శిక్ష పెట్టి వారిని క్రమపరిచి క్రమశిక్షణ శిక్షగా వారికి కష్టాన్ని పంపి వారిని పవిత్రపరిచి పరలోకానికి చేర్చగలిగిన దేవుడు. కాబట్టి మనం దైవ భయం కలిగి ఉండాలి. దైవ భయం కలిగి ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.